ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. విశ్వ సృష్టికర్త అయిన శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో నాలుగు నెలలు యోగ నిద్రలోకి వెళ్ళే పవిత్ర దినం ఈరోజు. పంచాంగం ప్రకారము తొలి Ekadashi ఆదివారం రోజు వచ్చింది. చాతుర్మాసం ప్రారంభమైన ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు వివాహము, గృహప్రవేశం సహా ఏ ఇతర శుభకార్యాలు నిర్వహించరు. ఈ పవిత్ర సందర్భంన కొన్ని చేయకూడని పనులు కూడా ఉన్నాయి. ఈ చేయకూడని పనులు Ekadashi రోజు చేస్తే చాలా ఇబ్బందులకు గురి అవుతాము. కనుక తొలి Ekadashi రోజు పొరపాటున కూడా అన్నము, మాంసాహారము తినకండి. తొలి Ekadashi రోజు అన్నం తినడం నిషిద్ధము. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున అన్నం తింటే తదుపరి జన్మలో ఒక క్రిమిగా జన్మిస్తారని చెప్తారు. ఈ రోజున ఉపవాసం ఉండడం చాలా మంచిది. మీకు వీలైనంతగా ఉపవాసం పాటించండి. ఈ ఉపవాసం విష్ణువుకి అంకితం చేయబడింది కాబట్టి సాత్వికమైన ఆహారం మాత్రమే తీసుకోండి. ఒకవేళ తీసుకోకుండా ఉండగలిగితే ఉండవచ్చు. తులసి దళాలు కోయవద్దు. Ekadashi రోజు తులసి ఆకులు కోయడం అశుభంగా చెప్తారు. తులసి విష్ణువుకు చాలా ప్రియం, అందుకనే తులసిని విష్ణుప్రియ అంటారు. ఈ రోజున తులసి మొక్కను తాకడం కానీ దళాలను కోయడం కానీ చేయవద్దు. Vishnumurthy పూజకు తులసి దళాలు అవసరమైతే వాటిని ఒక రోజు ముందుగానే కోసుకోవాలి. జుట్టు, గోర్లు కత్తిరించడం, షేవింగ్ చేయడం లాంటివి చేయకూడదు. తొలి Ekadashi రోజున ఇలా చేస్తే ఇంట్లో దరిద్రం అనేది నెలకొంటుంది. గొడవ పడడం, దుర్భాషలాడము ఇలాంటివన్నీ ఈ రోజున చేయకూడదు. ఇతరులతో కోట్లాటకు వెళ్ళకూడదు. సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉండాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. మనసు, మాట, చర్యలో స్వచ్ఛత ఉండడం ముఖ్యం. ఈ రోజున మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. కోపాన్ని నియంత్రించుకోండి. ఈ రోజున విష్ణువును పూజించడం, భజనలు, కీర్తనలు చేయడం మంచిది. ఇతరులను అవమానించవద్దు. తొలి Ekadashi రోజు ఎవరిని కూడా ఏ మాట అనకూడదు. దానం చేస్తే మంచిది. ఎవరైనా దానం ఇస్తే సంతోషంగా స్వీకరించండి. ఈ రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. పండ్లు, పువ్వులు, స్వీట్లు ఇలాంటివి ఇతరులకు పంచవచ్చు. బ్రాహ్మణులకి దానం ఇవ్వవచ్చు. సాత్వికమైన ఆహారం తీసుకోవచ్చు. తొలి Ekadashi ని దేవశయన Ekadashi, పద్మ Ekadashi అని కూడా అంటారు. ఈరోజు విష్ణువు క్షీరసాగరంలో యోగనిద్రలో ప్రవేశిస్తాడు. తిరిగి కార్తీక మాసంలో శుక్ల Ekadashi వరకు యోగనిద్రలో ఉంటారు. ఈ కాలాన్ని చాతుర్మాసం అంటారు. ఈ సమయం ఆధ్యాత్మికమైన సాధనలకి, నిగ్రహానికి, సాధనలకి మంచిది. శుభకార్యాలు నిషిద్ధంగా భావిస్తారు. హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. మీకు వీలైతే ఉపవాసం ఉండండి. మీ శరీరాన్ని బట్టి మీరు ప్రవర్తించండి. ఉపవాసం ఉండడం వల్ల పేగులు చక్కగా శుభ్రపడతాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. భగవంతునికి దగ్గరగా ఉండడమే ఉపవాసం అంటారు.
ఆధ్యాత్మిక చింతనతో దేవుడికి దగ్గరగా ఉంటూ శరీరానికి, జీర్ణక్రియకి
కాస్త విశ్రాంతినిస్తూ తొలి Ekadashi ని చక్కగా జరుపుకోండి. ప్రశాంతంగా ఉండండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ.